నిన్ను వదిలేది లేదు ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇస్తున్నారు మొత్తానికి మన పవన్ కళ్యాణ్. సో పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు టార్గెట్ ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు బీజేపీ కూడా చెయ్యి కలిపింది. ఇన్ని రోజులు బీజేపీ మౌనంగా ఉండేసరికి వైసీపీ తెగ వాడేసుకుంది. బీజేపీ మీ ముఖానికి వచ్చి సపోర్ట్ చేస్తుందా, బీజేపీ మా వెంటే ఉంది, అసలు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించింది బీజేపీ అంటూ బీరాలు పోయింది. అయితే రాజకీయంగా ఏం జరుగుతుందని చూడడానికే ఇన్ని రోజులు బీజేపీ సైలెంట్గా ఉండేది. కానీ ఇప్పుడు తన యొక్క ఆటని ఆరంభించింది. ఎందుకంటే ఏపీలో అసలైన గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ అంటూ నేషనల్ పాలిటిక్స్ సైతం పవన్ గురించి మాట్లాడుకుంటుంది. ఎందుకంటే తను రాజకీయంలో కావాలి అనుకుంటే సొంతంగా పోటీ చేసి ఒక నాలుగైదు సీట్లు ఈసారి చీల్చే అవకాశం ఉంది అనుకుంటే భారీగానే పవన్ కళ్యాణ్కి అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. కానీ ఆయన కేవలం అలా సీట్లు చీల్చడం కోసం కాదు, అధికారాన్ని చీల్చడం కోసం వస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి ఇందులో పవన్ కళ్యాణ్ చేస్తున్నటువంటి ఆ ధైర్య సాహసాల గురించి తెలిసిందే. అందులో ఇప్పుడు కేవలం పవన్ కళ్యాణే కాదు, నారా చంద్రబాబు నాయుడు యొక్క మరి భారీ ప్రయోగాలు కూడా ఉన్నాయి. అందుకే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీతోనూ జనసేనతో పవన్ కళ్యాణ్ బీజేపీని తీసుకొస్తూ మరి భారీగా అయితే ప్లాన్ చేసి అష్టదిగ్బంధనం చేశారు. సో జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టే సమస్య లేదని, రాక్షస పాలన అంతమొందించే సమయం వచ్చిందని, నిన్ను వదిలే ప్రసక్తే లేదు ఖబర్దార్ అంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఏపీలో ఉచ్చు బిగుసుకుంది జగన్మోహన్ రెడ్డికి. ఓటమి ఖాయమని వైసీపీ ఒప్పుకోక తప్పదిక.